Welcome to Hit T V lifestyle. ఈరోజు మనం ఉన్నాం meydan expo center. ఇది ఎక్క- ఇది వచ్చేసి హైటెక్ సిటీలో జరుగుతుంది. అండ్ దీని స్పెషాలిటీ ఏంటి అంటే దాదాపు సెవెన్ కంట్రీస్ నుంచి ఇక్కడ వచ్చి ఆ, మనకి ఎగ్జిబిషన్ లో పెడతారు. ఇక్కడ ఏదంటే హోమ్ డెకోర్ ఐటమ్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా మన దగ్గర నుంచి కూడా ఉంటుంది. ఆఫ్ఘనిస్తాన్, టర్కీ, ఇరాన్, ఆ, థాయిలాండ్, ఇలా ఇంకా బంగ్లాదేశ్, కొరియా. సో ఆ ఐటమ్స్ అన్ని కూడా ఇక్కడ మనం చూడొచ్చు. చాలా బాగున్నాయి. నేను ఇందాకే ఒక లుక్ వేసి వచ్చాను, మీకు కూడా చూపిస్తాను రండి. సో మనం వచ్చేసి ఇక్కడ ఉన్నాము Godrej the safest the mo India's most trusted home lockers. అంటే మనకి హోమ్లో అయినా బ్యాంక్లో అయినా లాకర్స్ పెట్టుకోవాలంటే చాలా సేఫ్గా ఉంటుంది. అండ్ వీళ్ళకి వచ్చి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ లాకర్స్ ఉన్నాయి. అంటే డాక్యుమెంటరీస్ కానీ, లేదంటే గోల్డ్కి కానీ, లేదంటే ఇంకేదైనా కానీ మనకి కొంచెం సేఫెస్ట్ ప్లేస్లో ఉండాలి అంటే లైఫ్ టైమ్గా అంటే మనం అంటే ఎన్ని ఇయర్స్ అయినా యూజ్ చేయొచ్చు, అలా ఉన్నాయి. అయితే ఇప్పుడు చూద్దాం మనం అసలు ఎలాంటి లాకర్స్ ఉన్నాయి ఇక్కడ అనేది చూద్దాం రండి. ఇక్కడ రెయినా అడ్వాన్స్ అనేది ఉంది, దాని గురించి చూద్దాం.
Godrej Reina lockers is a homemade purpose because it's a document, gold, cash, some purpose. This is a manual, manual purpose. అందులోనే ఇంకొక మోడల్ ఇది హోమ్, ఇది అడ్వాన్స్ పర్పస్ అనమాట, లైక్ బయోమెట్రిక్ బయోమెట్రిక్ ఇది. సో ఇది హోమ్ పర్పస్ లైక్ డిపెండ్స్ అనమాట. డాక్యుమెంట్స్, ఆఫీస్ పర్పస్ కూడా మనం ఈ లాకర్స్ని పెట్టుకోవచ్చు.
ఓకే
అంటే Godrej lockers every one is a safety అనమాట. సో ఫైర్ రెసిస్టెంట్ ఉంటుంది.
ఓకే మనకి అగ్ని ప్రమాదాలు అలా జరిగినప్పుడు మనకి కొన్ని ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ కానీ, లేదు అంటే గోల్డ్ కానీ మనకి డ్యామేజ్ వచ్చేసింది. సో అలాంటివి ఏం జరగకుండా ఈ లాకర్స్లో మనం చాలా సేఫ్గా పెట్టుకోవచ్చు. ఒకవేళ అలాంటివి ఏమైనా జరిగినా కూడా మనకి ఇంపార్టెంట్ అనేవి ఉంటాయి కదా, అవి మనకి కొన్ని ల్యాండ్కి సంబంధించిన డాక్యుమెంట్స్ కానీ, లేదంటే మన కంపెనీకి సంబంధించిన డాక్యుమెంట్స్ కానీ చాలా సేఫ్గా ఇందులో పెట్టుకోవచ్చు మనం. ఒకసారి అన్ని చూడండి. సో ఇక్కడ మనకి piggy bank type piggy piggy bank ఉంటుంది కదా మనకి, అది కూడా లాకర్ టైప్ లో ఇచ్చారు. సో ఇది చాలా చిన్నగా ఉంది. మనకి పిగీ బ్యాంక్ అయినా లేదంటే ఏదైనా డాక్యుమెంట్స్ అయినా ఇందులో సేఫ్ గా మనం పెట్టుకోవచ్చు.